నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ముఖ్యమైనటువంటి రెండు అంశాలు ఈరోజు మనం మాట్లాడదాం. కేవీ రావుకి మళ్ళీ కాకినాడ సీపోర్ట్లో వాటాలు తిరిగి గుట్టుచప్పుడు కాకుండా అరవిందో వాళ్ళు కట్టబెట్టేశారని, అదేవిధంగా సెజ్ గురించి మాత్రం పూర్తిగా మర్చిపోవని చెప్పేసి అన్నారని చెప్పేసి ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. అసలు దీని మీద చాలా పెద్ద ఎత్తున ఎలాంటి అంశాలు బయటకు వచ్చాయి, ఏం జరిగింది అనేది మనం గతంలో బోలెడు సార్లు మాట్లాడాం. సో ఈ కీలకమైనటువంటి పరిణామం వెనక ఏం జరిగి ఉంటుంది, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలనేది ఫస్ట్ మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. నెంబర్ 2, నిన్న సుప్రీంకోర్టులో సాక్షాత్తు జగన్ బెయిల్ రద్దు పిటిషన్కి సంబంధించి రఘురామకృష్ణరాజు వాదనలు మనం చూసాం. అసలు సిబిఐ జగన్మోహన్ రెడ్డి కుమ్మక్కయ్యారు కాబట్టి ఒక పిటిషన్ కూడా ఇంతవరకు డిస్పోజ్ అవ్వలేదని చెప్పేసి కొంచెం ఘాటైన వ్యాఖ్యలు, కాంట్రవర్సీ కామెంట్సే ఈ న్యాయవాదులు చేయడం అయితే జరిగింది. సో దీని మీద కూడా మనం లోతుగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం, నిజంగా అలాంటి పరిస్థితి ఉందా లేదా అని చెప్పేసి. ఒకసారి ఫస్ట్ మనం కాకినాడ సీపోర్ట్ అంశం తీసుకుందాం. ఏం జరుగుతోంది?
కాకినాడ సీపోర్టు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కొనసాగుతూ ఉన్న రోజుల్లో ఆ సీపోర్టు యజమానిగా ఉన్న కర్ణాటక వెంకటేశ్వరరావు గారు ఆయన్ని బెదిరించి గన్ పాయింట్లో నీ యాజమాన్య హక్కులు మాకు బదలాయిస్తావా బదలాయించవా, లేకుంటే నీ మీద ఈ రిపోర్ట్ ఆధారంగానే ఒక తప్పుడు రిపోర్ట్ ఎదురుగా పెట్టి ఒక రిపోర్టు సృష్టించి ఆ రిపోర్ట్ ఎదురుగా పెట్టి దీని ప్రాతిపదికగా నేను జైలుకి పంపించమంటావా అని చెప్పని బెదిరించి తన దగ్గర నుంచి 2500 కోట్లు ఖరీదు చేసే పోర్టుని కేవలం 494 కోట్లకి బదలాయింపు చేసుకున్నారు అని చెప్పని కేవీరావు గారు ఈ మధ్యకాలంలో సిఐడికి ఫిర్యాదు చేశారు. ఓహో, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇలా కూడా జరిగాయా? జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబ సభ్యులు కలిసి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టిన సంస్థల్ని పెట్టుబడిదారుల నుంచి గుంజేసుకున్నారా అని చెప్పని మనందరం విస్తుపోయాం. చివరికి సిఐడి చాలా సీరియస్గా ఆ విచారణ మొదలుపెట్టి ఎవరెవరి మీద అయితే కేవీరావు గారి ద్వారా ఆరోపణలు చేయబడ్డాయో వాళ్ళందరినీ సమన్ చేసి విచారణకు పిలుస్తున్న నేపథ్యంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఆనాడు జరిగిన చెల్లింపుల్లో మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పిన ఆరోపణలతోటి ఇంకొంచెం లోతుగా విచారణ జరపడం మొదలుపెట్టిన తర్వాత సహజంగానే మరి ఎవరెవరైతే అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళకు వెన్నులో వణుకు మొదలవటం ఖాయం.
మనం పదే పదే ఒక సామెత మన గ్రామాల్లో చెప్తూ ఉంటారు, దండం దశగుణం భవేత్ అని చెప్పని.
అవును.
సామదాన భేద దండోపాయాల్లో సామదాన భేదాలు పనిచేయనప్పుడు దండోపాయం పనిచేస్తుంది. ఒకరోజు జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో అధికారం ఉంది, ప్రభుత్వం, యంత్రాంగం, వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఆ రోజు వాళ్ళు కర్ర ఎవరి చేతిలో ఉంటే బర్రె వాళ్ళదేనని చెప్పని ఫీల్ అయిపోయారు. ఇవాళ అధికారం మన చేతిలో ఉంది కాబట్టి మనం చెప్పినట్టు ఏ వ్యవస్థలైనా ఆడాల్సిందే, మన ట్యూన్కి ఎవరైనా డ్యాన్స్ చేయాల్సిందే అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కుటుంబ సభ్యులు చెలరేగిపోయిన పర్యవసానం ఆస్తులు ఆ రోజుల్లో బదలాయింపు జరిగినాయి. ఇవాళ పరిస్థితులు వికటించినాయి, పరిస్థితులు పరిణామాలు పూర్తిగా వ్యతిరేకంగా ప్రకోపించినాయి.
అవును.
దాంతో ఇప్పుడు దండం వాళ్ళ చేతుల్లో నుంచి వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేయటం మొదలుపెట్టింది. వాళ్ళు ఆ దండోపాయాన్ని ప్రయోగించి ఆస్తులు గుంజుకున్న స్టేజ్ నుంచి ఇవాళ అదే దండోపాయం వాళ్ళకు వ్యతిరేకంగా పనిచేయటం మొదలుపెట్టింది. దాంతో ఇక దిద్దుబాటు చర్యలు మొదలుపెట్టుకున్నారు. ఎప్పుడైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు విచారణ మొదలుపెట్టిందో ఆ మధ్య చూసాం మనం, విజయసాయిరెడ్డి సేంటాపాకి ఎలాగ ఎగిరెగిరి పడ్డాడు. నాకు నోటీసులు ఇస్తారా, పరువు నష్టం దావా వేస్తా, నేను కోర్టులో కేసులు వేస్తా, మీ అందరినీ రోడ్డు కీడుస్తా అని చెప్పని, కేవీరావు నీ అంతు తేలుస్తా నేను అని చెప్పని చెలరేగిపోయాడు. అసలు నాకేం సంబంధం, నేను స్వాతి ముత్యాన్ని ఆణిముత్యాన్ని అని చెప్పని. మొత్తం కలిపి 2-3 వారాలు గడవలా, ఒక రౌండ్ విచారణే జరిగింది ఇప్పటిదాకా. ఎప్పుడైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నుంచి సిఐడి నుంచి పూర్తి డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఎదురుగా పెట్టి ప్రశ్నించడం మొదలుపెట్టారో, అరవిందో వాళ్ళకి ఆల్రెడీ ఢిల్లీ మద్యం కేసులో ఒకసారి జైలు జీవితం అనుభవం అయ్యింది.
అవును.
మరి మరొక్కసారి ఆ జైలు జీవితం కళ్ళ ముందు గుర్తుకొచ్చింది ఏమో, నిద్రలో కూడా పీడకలలాగా, ఎందుకు వచ్చిన గొడవ ఇది మనకే అని చెప్పని కేవీరావు గారిని పిలిచి దిద్దుబాటు చర్యలు మొదలుపెట్టారు. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, కేవీరావు గారి ఆస్తి కేవీరావు గారికి అప్పచెప్తారేమో, కేవీరావు గారికి ఆ రోజు వీళ్ళు ఇచ్చిన డబ్బులు ఆయన మళ్ళీ వీళ్ళకి రిటర్న్ చేస్తాడేమో, కానీ జరిగిన అక్రమాలు, పాల్పడ్డ ఉల్లంఘనలు, ఆ రోజు ఒక కార్పొరేట్ సంస్థని బెదిరించి ఆస్తులు అన్యాక్రాంతం చేసుకున్న అంశం, గన్ పాయింట్లో బెదిరించి ఆస్తులు అన్యాక్రాంతం చేసుకొని ఇవాళ కేసు నమోదు చేయంగానే మీ ఆస్తులు మీకు ఇచ్చేస్తా అంటే
అదే కేసు ఎక్కడికి పోద్ది?
కేసు, ఆ కేసు తీవ్రత, కేసులో నమోదు చేయబడ్డ ఆరోపణలు, వాళ్ళ మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్కి స్పష్టమైన సాక్ష్యాధారాలతో వాళ్ళు కేసు నమోదు చేసి విచారణ చేస్తూ ఉన్నారు.
అంటే ఇప్పుడు ఆస్తి మళ్ళీ తిరిగి కేవీరావు గారికి అప్పచెప్పేస్తే, కేవీరావు గారి దగ్గర నుంచి చెల్లించిన మొత్తం మళ్ళీ వీళ్ళకి దక్కితే మరి జరిగిన మనీ లాండరింగ్ కూడా మాఫ్ అయిపోద్దా?
అదే కదా.
అదే సందర్భంలో ఇక్కడే మనకి ఈ మధ్యకాలంలో ఇంకా కూడా కొన్ని ఇటువంటి ఆరోపణలు, ఇటువంటి చర్యలే మనం వినున్నాం. విడదల రజనీ గారు ఆవిడ మంత్రిగా కొనసాగుతున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ప్రవేశపెట్టిన జగనన్న ఇళ్ల కాలనీలు, జగనన్న కాలనీలు అనే ఒక కార్యక్రమానికి ఆ ఇళ్ల స్థలాల కోసం చెప్పని రైతుల నుంచి భూమి సేకరించిన సందర్భంగా రైతులకి పావులాది రూపాయి చేతిలో పెట్టి వీళ్ళు ప్రభుత్వం దగ్గర నుంచి అధికంగా డబ్బులు క్లెయిమ్ చేసుకొని, అదేంటండి మా భూముల మీద, ఎందుకంటే అల్టిమేట్గా ఆ ప్రభుత్వం నుంచి వచ్చే నష్టపరిహారం అవార్డు రైతుల పేరు మీద వస్తుంది.
అవును.
వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ కిక్ బ్యాక్ వీళ్ళకి అందాలి కాబట్టి రైతులకు సహజంగానే ఎంతకి వీళ్ళు అమ్మారనేది తెలిసిపోద్ది. వాళ్ళు అడ్డం తిరుగుతారు, మా భూముల మీద మాకు మీరు పావలా చేతిలో పెట్టి ముప్పావలా మీరు తింటున్నారు అని చెప్పని వాళ్ళు అడ్డం తిరుగుతారు. తిరగగానే మూసుకొని సంతకాలు పెట్టండి, లేకపోతే బొక్కలు వేపిస్తామని చెప్పని బెదిరించారు ఆ రోజు. ఈ గత్యంతరం లేని నిస్సహాయ స్థితిలో వీళ్ళ అధికారం, వీళ్ళ చేతిలో ఉన్న వ్యవస్థలు, వీళ్ళ యంత్రాంగం, వీళ్ళ మంది మార్బలం, వీటిని చూసి దడిచి రైతులు ఆ రోజు మినకొన్నారు. ఒక్కసారి అధికార మార్పిడి జరగగానే ఆ మంత్రి పదవి ఆ వైభోగం అంతా పోయి ఓడగొట్టిన నాగల్లాగా వీళ్ళందరూ తయారు కాగానే రైతులకు కూడా ఆత్మవిశ్వాసం వచ్చింది. వాళ్ళు వెళ్ళి కేసు నమోదు చేశారు. ఇట్లా మా ఆస్తుల మీద మమ్మల్ని బెదిరించి చూడండి, మీకు బ్యాంకు స్టేట్మెంట్స్ తెలుస్తాయి, మాకు అకౌంట్కి ఇన్ని డబ్బులు వచ్చినాయి, మళ్ళీ మా దగ్గర నుంచి ఇమ్మీడియట్గా విత్డ్రా చేసి ఇన్ని డబ్బులు వాళ్ళే తీసుకున్నారు అని చెప్పని కంప్లైంట్ ఇవ్వగానే విడదల రజనీ గారికి ఇక ఆమె కూడా అర్థమైంది, ఒకనాడు రైతుల మీద ప్రయోగిస్తానన్న వ్యవస్థలు వాళ్ళ తన మీదకి వస్తాయని చెప్పని కళ్ళ ముందు వాస్తవ రూపం కనపడ్డ తర్వాత రైతుని పిలిచి, బాబు బాబు గొడవ చేయకంటారు నాయన, ఇగో మీ డబ్బులు మీకు అప్పచెప్తానని చెప్పని డబ్బులు ఇచ్చేసింది. సేమ్ టు సేమ్ ఇప్పుడు ఆమె రైతులకు డబ్బు ఇచ్చింది, ఇవాళ అరవిందో వాళ్ళు కేవీరావు గారికి షేర్లు బదలాయింపు చేశారు. అంటే ఇక్కడ మంచి మనిషికి ఒక మాట, మంచి గొడ్డుకు ఒక దెబ్బ అన్నారు. ఈ మంచి మంచి పనులు చేసిన ఈ మంచి మంచి పెద్ద పెద్ద మనుషులకు కూడా ఒక కేసు, ఆ కేసులో కాంక్రీట్ ఎవిడెన్స్ తోటి కళ్ళ ముందుకు వాస్తు దృశ్యం రాగానే దిద్దుబాటు చర్యలకి ఉపక్రమిస్తూ ఉన్నారు. ఈ బుద్ధి ముందే ఉంటే ఇవాళ విడదల రజనీ గారు వందల కోట్ల ఆస్తిపర్రాలు ఒక ఎంటర్ప్రెన్యూర్గా రాజకీయాల్లోకి వచ్చింది.
అవును.
చంద్రబాబు నాయుడు గారిని మీరు పెంచిన సైబరాబాద్లో ఎదిగిన మొక్కనని చెప్పని చెప్పుకుంది.
అవును.
ఆర్థికంగా స్థితిమంతురాలు ఆమె రైతుల దగ్గర కక్కుర్తిపడి ఆ డబ్బులు తీసుకోవటం ఏంటి?
అరవిందో కంపెనీ ఫార్మాస్యూటికల్స్ రంగంలో ఇవాళ దేశంలో పేరెన్నికగల కంపెనీ. వేల కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళు ఇంకెవరో కష్టార్జితాన్ని జగన్మోహన్ రెడ్డి ఆదేశించాడు కదా అని చెప్పని, జగన్మోహన్ రెడ్డి అండదండలు ఉన్నాయి కదా, విజయసాయిరెడ్డితో చుట్టరికం కలిసింది కదా అని చెప్పని ఇవాళ వాళ్ళు కూడా ఒకరోజు వెళ్ళి ఢిల్లీ మద్యపు పాలసీలో ఏలుపెట్టి అక్కడ జైలు పాలయ్యి ఇవాళ ఇక్కడికి వచ్చి పోర్టులు హస్తగతం చేసుకొని, అరే అరవిందో వాళ్ళు అంబులెన్సుల్లో స్కామ్ ఆరోపణలు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళ చేతుల్లోనే, ఇవాళ పోర్టులు అంటే ఇక అంటే ఆ ఆస్తుల అన్యాక్రాంతం అనే ఆశకు అంతు లేకుండా చేసుకొని, ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే ఎంత పెద్దవాళ్ళమని విర్రవీగినా సరే ప్రజలు ఒకసారి వీళ్ళు పెద్దలు కాదు గద్దలు అని చెప్పని డిసైడ్ అయితే వాళ్ళని తీసుకొచ్చి నడి రోడ్లో నుంచోబెట్టి వాళ్ళ చేత వాళ్ళు తిన్నది మొత్తాన్ని కూడా పేగులు శుభ్రమయ్యేటట్టు కక్కిస్తారు అనడానికి ఇది ఒక నిర్ధారణ.
అంటే ఇప్పుడు కేవీ రావు కాంప్రమైజ్ అయిపోతే పరిస్థితి ఏంటి?
ఒకసారి కేసు నమోదయ్యి ఆ కేసులో ప్రొసీజర్ వైలేషన్స్ ఉన్నాయి అని చెప్పని విచారణ సంస్థ ఐడెంటిఫై చేసి దానికి సంబంధించి విచారణ మొదలుపెట్టిన తర్వాత ఆ ప్రొసీజరల్ వైలేషన్స్కి సమాధానం చెప్పే తీరాలి. ఇక్కడ కేవీ రావుకి ఆ రోజు జరిగిన పేమెంట్లో మనీ లాండరింగ్ జరిగింది అనేది నిర్ధారణ అవుతుంది. నిర్ధారణ అయినప్పుడు ఇవాళ ఆ పేమెంట్ యాస్టీజ్గా కేవీ రావు దగ్గర నుంచి వాళ్ళకి బదలాయింపు జరిగినా సరే ఆ వైలేషన్కి సమాధానం చెప్పే తీరాలి. కాబట్టి ఇక్కడ వాళ్ళు ఏంటంటే కేవీ రావు వైపు నుంచి పట్టుపట్టకుండా ఉండటం కోసం, ఎందుకంటే వీళ్ళకు ఒక అలవాటైపోయిన ప్రక్రియ ఉంది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా ఆ రోజుల్లో ఆయన అసెంబ్లీలో ఒక ప్రకటన చేశాడు. మా నాయన అంటే రాజారెడ్డి గారు తెలియక అసైన్మెంట్ ల్యాండ్లు కొన్నాడు, అంటే వందల ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్లు కొన్నారు, దశాబ్దాల తరబడి వాటిని అనుభవించారు. అది బయటికి వస్తున్న సందర్భంలో గబ్బైపోతామని చెప్పని వీళ్ళే పెద్ద మనుషులు అవతారం ఎత్తేసి ఇప్పుడు మేము ఆణిముత్యాల్లాగా ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం, మాకు తెలియక జరిగిన లావాదేవీ ఇది అని చెప్పని. అలాగే ఇప్పుడు కూడా మరి ఇన్ని తప్పులు జరిగిన తర్వాత ఇప్పుడు దిద్దుబాటు చర్యలు తీసుకునే ప్రయత్నం చేసినా ఎస్సీజెడ్కి సంబంధించి కూడా 1% పేమెంట్కి నీకు అతనుకున్న 48.26% షేర్లు బదలాయింపు జరిగిన సందర్భంలో 100కి 100 పాళ్ళు ఇది చర్చనీయాంశం కావాల్సిందే, విచారణ జరగాల్సిందే, ఆ షేర్లు కూడా బదలాయింపు జరగాల్సిందే. బదలాయింపు జరిగినా ఆ రోజు వీళ్ళు చేసిన అకృత్యాలకి చట్టపరంగా మూల్యం చెల్లించి తీరాల్సిందే. కేవీ రావు కాంప్రమైజ్ అయినా సరే విచారణా సంస్థలు, ప్రభుత్వం కాంప్రమైజ్ కావటానికి వీల్లేదు. ఇవాళ ప్రభుత్వం కఠినంగా ఉంది కాబట్టి, విచారణా సంస్థలు నిజాయితీగా విచారణ చేస్తున్నాయి కాబట్టి దడిచి ముందుకొచ్చి వీళ్ళు ఆస్తులు సరెండర్ చేస్తున్నారు. లేకుంటే ఇవాళ ప్రభుత్వం మారకుండా ఉన్నట్టయితే ఈ కేవీ రావు గొంతు పెగల్చడానికి ఆస్కారం ఉండేదా? ఇవాళ నాకు న్యాయం కావాలని అర్థించడానికి ఆస్కారం ఉండేదా? ఎందుకంటే గన్ పాయింట్లో బెదిరించి వసూలు చేసుకున్నారు అతని దగ్గర. ఎప్పుడు ఏ నిమిషాన కాల్చి పారదోపుతారనే భయం ఉంటుంది. ఇవాళ ఆ భయాన్ని నుంచి బయటపడే శక్తి ప్రదర్శించింది ప్రజలు. అటువంటప్పుడు నూటికి నూరు పాళ్ళు వాళ్ళు చేసిన తప్పుకి తగిన మూల్యం చెల్లింప చేయాల్సిందే.
రైట్ సార్, ఇక మనం రఘురామకృష్ణరాజు నిన్న జగన్ బెయిల్ రద్దు కేసుకు సంబంధించి ఆయన తరపున వాదనలు విన్నాం. సో జగన్ సిబిఐ కుమ్మక్కయ్యారు అనే పాయింట్ని అయితే కొంచెం గట్టిగా నొక్కి చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అది క్లియర్గా సాక్ష్యాలు ఆధారాలు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి, 10 ఏళ్ళు అవుతున్నాయి, ఏం కదలట్లేదు అంటున్నారు. ఈ ఒక్క పాయింట్ని ఆధారంగా చేసుకుని అనొచ్చు అంటారా? ఆ అవకాశం ఉందా? అసలు కామెంట్ చేయడానికి వీలుందంటారా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఇవాళ రఘురామకృష్ణరాజు గారు సుప్రీంకోర్టులో ఈ రోజుకి ఈరోజు వాదించారు కాబట్టి అని చెప్పి నా కేసులు ప్రస్తావన రావట్లా. రఘురామకృష్ణరాజు గారు నిన్న సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చిన అంశాలు అక్షర సత్యం. 13 సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు నమోదైనాయి. ఆల్మోస్ట్ 14 ఇయర్స్, 2025లో ఉన్నాం ఇవాళ మనం.
2000.
2011లో ఆయన మీద గౌరవ హైకోర్టు ఆదేశాలతోటి అక్రమాస్తుల కేసులు నమోదైనాయి. చాలా సుదీర్ఘ ప్రక్రియ జరిగింది. కేసుల నమోదు కూడా ఏదో స్విచ్ ఆన్ చేసినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మన రాజకీయ ప్రత్యర్థి కాబట్టి ఆయన మీద కేసులు నమోదు చేద్దాం అన్నట్టుగా జరగల. ఆయన అక్రమాస్తులకు సంబంధించి కొన్ని సాక్ష్యాధారాలని నాటి కాంగ్రెస్ ఎమ్మెల్యే శంకర్రావు గారు గౌరవ హైకోర్టు దృష్టికి తీసుకెళ్ళటం, గౌరవ హైకోర్టు ఆ అంశాన్ని పరిగణలోకి తీసుకొని దాని మీద విచారించడానికి నిర్ణయం తీసుకోవటం, ఆ విచారిస్తున్న కేసులో తెలుగుదేశం పార్టీ కూడా ఇంప్లీడ్ అయ్యి వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్ ఎవిడెన్స్ మొత్తం కూడా కోర్టుకు సబ్మిట్ చేయటం, సబ్మిట్ చేసిన తర్వాత గౌరవ హైకోర్టు కూడా న్యాచురల్ జస్టిస్ కింద జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమన్లు ఇష్యూ చేసి నీ మీద ఇటువంటి ఆరోపణలు వచ్చాయి, నీ వర్షన్ కూడా చెప్పుకో అని చెప్పని ఆయనకు కూడా అవకాశం కల్పించి, ఆయన కూడా ఆ రోజు దేశంలో అత్యంత ఖరీదైన న్యాయవాది రామ్ జెఠ్మలానీ గారిని పిలిపించి తన కేసులు వాదించుకొని అంతిమంగా న్యాయస్థానం వీళ్ళు సబ్మిట్ చేస్తున్న సాక్ష్యాధారాల్లో ప్రైమాఫేసీ ఉందని నిర్ధారణ చేసుకున్న తర్వాత సిబిఐ విచారణకు ఆదేశించింది.
మరి సిబిఐ కూడా చాలా లోతుగా విచారించింది, పూర్తి సాక్ష్యాధారాలు సేకరించారు. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా విచారించిన తర్వాత ఆయన పాత్ర నిర్ధారణ అయిన తర్వాత అప్పుడు కేసు నమోదు చేసి ట్రంక్ పెట్టెల కొద్దీ డాక్యుమెంట్ల ఎవిడెన్స్ని కోర్టుకు సబ్మిట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైన అక్రమాస్తులు సంపాదించారు, దానికి దోహదం చేసిన ప్రోస్ కాన్స్ మొత్తం కూడా, అంటే ఆయనకి లబ్ధి చేకూర్చిన అంశాలు ఏంటి, దానివల్ల జరిగిన ప్రజాధనం ఎంత దుర్వినియోగం జరిగింది, ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తూ వచ్చారు. 11 ఛార్జ్షీట్లు నమోదైనాయి ఆయన మీద. 16 నెలలు ఆయన జైల్లో ఉండొచ్చాడు. 2013 సెప్టెంబర్ 23 తారీఖు రోజు ఆయనకి బెయిల్ ఇచ్చారు. ఇవాళ మనం 2025 జనవరి 21 తారీఖులో ఉన్నాం. అంటే ఎల్లుండికి ఆయనకి బెయిల్ వచ్చి 11 సంవత్సరాల 4 నెలల కాలం పూర్తవుతుంది. మరి ఇంత సుదీర్ఘకాలం ఆయన బెయిల్ మీద ఉంటున్నాడు. పోనీ కేసుల విచారణ ఏదైనా కొలిక్కొస్తుందా అంటే ఇప్పటికీ కేసుల విచారణ ట్రయలే బిగిన్ కాల. ఎందుకని బిగిన్ కాలేదు అని అంటే సిబిఐ కోర్టులో ఈ ప్రధాన కేసుల విచారణ కన్నా ముందు ఆయన ద్వారా ఒక చికాకు సమస్య సృష్టించారు. అక్కడ ఆయన కేసుల్లో ఉన్న అక్యూజ్డ్ అందరూ కలిపి 126 130 quash and discharge petition file చేశారు. దశాబ్ద కాలంగా ఇప్పటికే 5 జడ్జిలు ఈ క్వాష్ అండ్ డిశ్చార్జ్ పిటిషన్లు వింటూనే ఉన్నారు. ఆ ప్రక్రియ ఒక నిరంతర ప్రక్రియగా కొనసాగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో గతంలో చెప్పారు కదా, this is going to be a నిరంతర ప్రక్రియ అని చెప్పని. ఇవాళ ఆయన కేసుల విచారణ కూడా ఆ నిరంతర ప్రక్రియలాగా కొనసాగుతూనే ఉంటుంది. ఏమవుతుంది, ఒక జడ్జి గారు వింటారు. మామూలుగా ఏంటంటే ఏ జడ్జి గారు వింటారో ఆయనే జడ్జిమెంట్ ఇవ్వాలి. ఆయన జడ్జిమెంట్ ఇచ్చే స్టేజ్కి రాగానే ఆయన ట్రాన్స్ఫర్ చేస్తారు. మళ్ళీ రెడ్డి వచ్చి మొదలాడని చెప్పని ఇంకొక జడ్జి గారు వస్తాడు, ఆయన మళ్ళీ వింటం మొదలు పెడతారు. ఆయన జడ్జిమెంట్ ఇవ్వబోతున్నారు అనుకోగానే ఆయన ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇట్లా ఇప్పటికి 5 జడ్జిలు మారారు. మరీ రీసెంట్గా అయితే జడ్జి రమేష్ గారు అని చెప్పని సిబిఐ కోర్టు జడ్జి గారు ఉన్నారు. ఇష్యూ ఇట్లాగే మీ బోటాలకి నా బోటాలకి మరీ ఇంతకాలం ఈ వెసులుబాటు ఏంటి, ఈయనకి ఇన్ని వేల వాయిదాలు ఏంటి, ఆయన వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందడం ఏంటి, ఇంత వెసులుబాటు సామాన్యుడికైతే దక్కుద్దా అని చెప్పని రకరకాలుగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో సుప్రీంకోర్టుకి ఇష్యూ చేరింది. సుప్రీంకోర్టు దగ్గర నుంచి తెలంగాణ హైకోర్టుకి ఆదేశాలు ఇచ్చారు, త్వరితగతిన విచారించే విధంగా చూడండి అని. తెలంగాణ హైకోర్టు సిబిఐ కోర్టుకి ఒక డెడ్లైన్ పెట్టారు. 2024 ఫిబ్రవరి ఆఖరికి మీరు ఈ క్వాష్ అండ్ డిశ్చార్జ్ పిటిషన్లు డిస్పోజ్ చేసేయండి అని చెప్పని ఆ జడ్జి రమేష్ గారికి ఒక ఆదేశాలు ఇచ్చారు. రమేష్ గారు ఏమన్నారంటే తెలంగాణ హైకోర్టుకి అభ్యర్థించారు, ఎవరన్నారు నా మీద మరి 130 పిటిషన్లు ఉన్నాయి, వీటన్నిటికి సంబంధించి నేను ఇప్పుడు ఈ కేసులు విని విచారణ పూర్తి చేసి జడ్జిమెంట్ డిక్టేట్ చేయాలి అని అంటే నాకు ఇంకో 2 నెలలు అదనంగా టైం కావాల్సి వస్తుంది అని చెప్పని అడిగిన మీదట సరే ఓకే టేక్ it granted అని ఏప్రిల్ 30 తారీఖు వరకు గడువు ఇచ్చారు. అంటే ఇక్కడ ఏంటి, ఏప్రిల్ 30 వరకు ఆయన ఎక్స్టెండెడ్ టైం పీరియడ్లో ఉన్నాడు. మామూలుగా ఫిబ్రవరి ఆఖరికి విచారణ పూర్తి చేయమని ఆదేశాలు ఇచ్చిన దగ్గర నుంచి ఇంకో 2 నెలలు అదనంగా టైం తీసుకొని ఉన్నాడు. సో తప్పనిసరిగా ఆయన విచారణ పూర్తి చేసి జడ్జిమెంట్ డ్రాఫ్ట్ చేసి జడ్జిమెంట్ చెప్పాలి. కానీ ఏం జరిగింది, చివరి నిమిషంలో ఈయన కూడా ట్రాన్స్ఫర్ చేశారు. ట్రాన్స్ఫర్ చేస్తే పోనీ ట్రాన్స్ఫర్ అయితే అయ్యావు, రిలీవ్ అయ్యేలోగా జడ్జిమెంట్లు చెప్పేయాలమనంటే నాకు అనారోగ్య కారణంగా నేను జడ్జిమెంట్ డిక్టేట్ చేయలేదని చెప్పని వెళ్ళిపోయాడు ఆయన. అంటే ఏమవుతుంది ఇక్కడ? గౌరవ హైకోర్టు ఒక ఆదేశాలు ఇచ్చింది, ఒక టైం బౌండెడ్ ఆదేశాలు ఇచ్చింది. అనారోగ్య కారణంగా నేను డిక్టేట్ చేయలేదు అని అంటే హైకోర్టు ఆదేశాలను ధిక్కరించినట్టే కదా.
ఖచ్చితంగా.
ఇక్కడే రఘురామకృష్ణరాజు గారు సుప్రీంకోర్టు దృష్టికి ఈ విధమైన అభ్యంతరాన్ని వ్యక్తం చేయటం, సిబిఐ కుమ్ముక్కైనట్టుగా భావించాల్సి వస్తుంది అని. ఎందుకు మరి సిబిఐ ఏం చేస్తుంది? విచారణా సంస్థగా వాళ్ళ బాధ్యత కదా, వీళ్ళంత త్వరితగతిన విచారణ ముగించాలి అని చెప్పని వాళ్ళు కోర్టును అభ్యర్థించాలి కదా. ఏం సార్ ఈ పదే పదే వాయిదాలు పట్టడం, ఎన్ని సంవత్సరాలు ఈ కేసులు విచారణ ఇట్లా జరుగుతుంటుంది అని చెప్పని వాళ్ళు కేసుని తమ అభ్యంతరాన్ని కేసు న్యాయస్థానం ముందు వాళ్ళు వ్యక్తం చేయాలి కదా. ఎందుకని మిన్నకుంటున్నారు అంటే ఏదో పండక్కొచ్చిన కొత్తల్లులాగా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలోనే ఇంతటి వెసులుబాటు దక్కుతూ ఉంది? ఇక్కడ ఈ 11 కేసుల గురించే కాదు, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఉంది. ఆ హత్య కేసు గురించి ఇంకా రఘురామకృష్ణరాజు గారు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్ళలేదు, కానీ ఆ కేసు విచారణ చేస్తుంది కూడా సిబిఐనే.
అవును.
ఇవాళ మనం జనవరిలో ఉన్నాం, 2025 జనవరిలో. ఇంకొక నెల 20 రోజులుంటే మార్చి 15వ తారీఖు వస్తే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి 6 సంవత్సరాల కాలం పూర్తవుతుంది.
అవును.
మరి 6 సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా ఇప్పటికీ ఇంకా ఆ కేసు విచారణ కొలిక్కి రాలేదు అని అంటే ఆ కేసులో ఇప్పటికీ విచారించి నిర్ధారణ జరగాల్సిన చాలా అంశాలు ఉన్నాయి. 40 కోట్ల సుపారీ గురించి ప్రస్తావన వచ్చింది. ఎవరు 40 కోట్లు ఇవ్వగలిగే సామర్థ్యం ఉన్న వ్యక్తులు? అవినాష్ రెడ్డేనా? వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డేనా? దేవిరెడ్డి శివశంకర్ రెడ్డా? లేదు ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారా? ఇంకా స్తోమత ఉన్న వాళ్ళు ఉన్నారా? ఎవరు 40 కోట్లు ఇవ్వగలిగింది? దస్తగిరి తను కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు, CrPC 164 statement అప్రూవర్గా మారతా. దాంట్లో ఏం చెప్పాడు? మాకు 5-5 కోట్లు ఆఫర్ చేశారు ఒక్కొక్కళ్ళకి, నాకు కోటి రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు అన్నాడు.
అవును.
ఇతనికే కోటి రూపాయలు ఇచ్చారంటే మిగిలిన వాళ్ళందరికీ కూడా కోటి రూపాయలు ముట్టుంటాయి కదా. మరి ఇతనికి ఇచ్చిన కోటి రూపాయల నుంచి సిబిఐ 72 లక్షలు రికవర్ కూడా చేసుకుంది ఆల్రెడీ. సాలిడ్ ప్రూఫ్ అక్కడ క్యాష్ రికవర్ అయింది. అయినా సరే మరి అంత నల్లడబ్బు ఇన్వాల్వ్ అయినప్పుడు income tax and enforcement directorate ఎందుకు ఇన్వాల్వ్ కాలేదు? ఎందుకు సిబిఐ వాళ్ళని ఇన్వాల్వ్ చేయలేదు ఇప్పటిదాకా? ఇంకొంచెం లోతుగా వెళ్తే సిబిఐ దగ్గర ఉన్న సమాచారం ప్రకారం వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి ఉదయం 6:30కి అతను వివేకానంద రెడ్డి గారిని కలవటానికి వచ్చినప్పుడు ఆయన హత్య జరిగినట్టుగా తెలిసింది అని చెప్పని సిబిఐ వాంగ్మూలం నమోదు చేసుకుంది. కానీ తర్వాత రోజుల్లో తెలిసిందేంటి? తెల్లవారుజామున 4, 4:30కే జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో అజయ్ కల్లం రెడ్డి, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు మేనిఫెస్టో గురించి చర్చించడానికి ఆయన దగ్గర తెల్లవారుజామున కూర్చొని ఉన్నప్పుడే అప్పటికే భారతి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి సమాచారం ఉంది.
అవును.
మరి అంత 4, 4:30కే వాళ్ళకి సమాచారం అందింది అని అంటే ఇంకా ముందుగానే తెలుసుకున్న వాళ్ళు ఎవరో వాళ్ళకి సమాచారం ఇచ్చి ఉండాలి కదా. ఎవరు తెలుసుకున్న వాళ్ళు పోలీసులకి ఎందుకు సమాచారం ఇవ్వాలా? అసలు ఈ కాల్స్, ఈ కాన్వర్సేషన్ అటు ఇటు నడిపింది ఎవరు? ఇవి ఎందుకని లోతుగా విచారణ జరగట్లా? తెలుసుండి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎందుకు పోలీసులకి సమాచారం వల్ల? తన సొంత చిన్నాన్న కదా, ఆయన సాయంత్రం వరకు ఎందుకు కాలయాపన చేస్తా ఉన్నాడు అక్కడ రీచ్ అవటానికి? జరిగింది హత్య అని చెప్పని తెలుసు, సహజ మరణం అని చెప్పని వాళ్ళ మీడియాలో ఎందుకు ప్రచారం చేయించారు? తర్వాత జరిగింది ఒక హత్య అని తెలుసుండి ఒక హత్య కేసు వాస్తవాలను వక్రీకరిస్తూ నారాసుర రక్త చరిత్ర అని చెప్పిన వాళ్ళ సొంత మీడియాలో ఎందుకు కథనాలు రాయించారు? ఇన్ని అనుమానాలు ఉన్నప్పుడు సిబిఐ వీటి దిశగా ఎందుకని విచారణ చేయటంలా? ఇక్కడే సిబిఐ కుమ్ముక్కైందేమో అన్న అనుమానాలు వస్తూ ఉన్నాయి.
అవును.
సిబిఐ కుమ్ముక్కైందా? సిబిఐ నియంత్రిస్తున్నారా? ఎవరా నియంత్రిస్తున్నది? ఎంత పెద్దవాళ్ళు సిబిఐ నియంత్రించాలి? కాబట్టి ఇక్కడ ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు దృష్టికి రఘురామకృష్ణరాజు గారు ఇటువంటి ఆరోపణలన్నింటినీ తీసుకొచ్చారు అని అంటే 0.1% కూడా ఆయన చేసిన ఆరోపణల్లో ఎటువంటి అసత్యం లేదు. ఖచ్చితంగా అక్షర సత్యం. ఆయన ఏ అంశాన్ని అయితే గౌరవ సుప్రీంకోర్టుకి తీసుకొచ్చారో అది ప్రతి పౌరుడిలో ఉన్న అనుమానాలు, జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఇంతటి వెసులుబాటు ఎందుకు దక్కుతూ ఉంది? ఇన్ని వేల సార్లు ఆయన విచారణకు హాజరు కాకుండా, విచారణకు సహకరించకుండా ఉన్నా ఆయన బెయిల్ రద్దు చేయమని చెప్పని ఎందుకని సిబిఐ డిమాండ్ చేయటం లేదు? వాస్తవంగా ఆయన మొన్న కండిషన్ బెయిల్ మీద ఉన్న ఒక అక్యూజ్డ్ అయ్యుండి పులివెందుల డిఎస్పి మురళీనాయక్ గారిని పిలిచి నీ అంతు తేలుస్తామన్నాడు. డ్యూటీలో ఉన్న అధికారిని బెదిరించాడు ఆయన.
అవును
Clear case of violation of bail conditions.
అవును.
ఎందుకని సిబిఐ ఇటువంటి బెదిరింపులకు దిగుతున్న, అంటే బెయిల్ కండిషన్స్ ఉల్లంఘించడానికి వీల్లేదు, కేసుల విచారణలో జోక్యం చేసుకోవడానికి వీల్లేదు, సాక్షుల్ని ప్రభావితం చేయడానికి వీల్లేదు, ఇట్లా రకరకాల కండిషన్స్ పెట్టి ఆయనకి బెయిల్ ఇచ్చారు ఆ రోజు. ఇవాళ ఆయన సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ ఉన్నాడు. అటువంటి వ్యక్తిని బెయిల్ రద్దు చేయమని చెప్పని ఎందుకు డిమాండ్ చేయడంలా? కాబట్టి ఇక్కడ సిబిఐ ఇంటెగ్రిటీ మీద ప్రశ్నలు లేవనెత్తబడతా ఉన్నాయి. సమాధానం చెప్పుకోవాల్సింది, సంజాయిషి ఇవ్వాల్సింది సిబిఐ.
ఎస్.
కాబట్టి ఇక్కడ సిబిఐ ఇండిపెండెంట్ ఏజెన్సీ, ఎవరి దాన్ని ప్రభావితం చేయలేరు, ఎటువంటి ప్రలోభాలకి గురి కాదు అని చెప్పని సర్టిఫై చేసేవాళ్ళు చేయొచ్చు. కానీ మనకి ఇక్కడ కళ్ళ ముందు కేసు రిఫరెన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి, స్పష్టమైన సాక్ష్యాధారాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇవాళ సిబిఐ ఈ దేశ అత్యున్నత విచారణ సంస్థ, మోస్ట్ ఇంటెగ్రిటీతో విచారణ జరుపుతుంది అని చెప్పని నిర్ధారణ జరగాలి అని అంటే ఖచ్చితంగా ఆచరణపూర్వకంగా అది జరిగి తీరాలి. జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు డిమాండ్ చేస్తారా? చేయండి త్వరగా. కేసుల విచారణ వేగవంతం కావాలి అని చెప్పని న్యాయస్థానాన్ని అర్థిస్తారా? చర్యల పూర్వకంగా ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయండి. లేనప్పుడు ఖచ్చితంగా మీ వైపు వేలెత్తి చూపటం జరుగుతుంది. సమాధానం ఇచ్చుకోవాల్సిన బాధ్యత సిబిఐ మీద ఉంటుంది.